People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
కులం ఆధారంగా పనులు కేటాయించొద్దు, జైళ్లలో వివక్షపై సుప్రీం ఆగ్రహం. సుప్రీంకోర్టు కీలక నిర్ణయాన్ని స్వాగతించిన చంద్రబాబు. ఎక్స్‌లో మస్క్ అరుదైన ఘనత, ఆ మార్క్‌ను దాటిన మొదటి వ్యక్తిగా రికార్డు. ఛత్తీస్‌గఢ్‌లో నకిలీ ఎస్బీఐ బ్రాంచ్, ప్రజలకు లక్షల్లో టోకరా. కుల వివక్ష కలిగిన సుమారు పదకొండు రాష్ట్రాల జైళ్ల నియమావళులను సుప్రీంకోర్టు గురువారం పక్కన పెట్టింది. కులాల ఆధారంగా ఖైదీలకు ప్రత్యేక వార్డులు, పనులు కేటాయించే పద్ధతిని నిరాకరించింది. వివక్షను నిరోధించే బాధ్యత ప్రభుత్వంపై ఉన్నదని తెలిపింది. ఇలాంటి నిబంధనలు రాజ్యాంగ విరుద్ధం. రాష్ట్రాలు తమ జైళ్ల నియమావళుల్లో మార్పులు చేయాలి అని ధర్మాసనం పేర్కొంది. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై స్వతంత్ర బృందంతో విచారణకు సుప్రీంకోర్టు తీసుకున్న కీలక నిర్ణయాన్ని ఏపీ సీఎం చంద్రబాబు స్వాగతించారు. ఇద్దరు సీబీఐ, ఇద్దరు రాష్ట్ర పోలీసు అధికారులు, ఒక ఫుడ్ సేఫ్టీ అధికారితో సిట్ ఏర్పాటు చేయాలని తీసుకున్న నిర్ణయం సరైనదని అన్నారు. సత్యమేవ జయతే, ఓం నమో వెంకటేశాయ అంటూ ట్వీట్ చేశారు. శుక్రవారం సుప్రీంకోర్టులో విచారణకు వచ్చిన పిటిషన్పై justice B R Gavai, justice K V విశ్వనాథన్తో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. తిరుమల లడ్డూ వ్యవహారం కోట్లాది భక్తులకు సంబంధించిన అంశమని, ఇందులో రాజకీయ డ్రామా వద్దని కోర్టు స్పష్టం చేసింది. ఈ సందర్భంగా కేంద్రం తరపున సాలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపించారు. ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక బృందంను కొనసాగించాలా లేదా ప్రత్యేక స్వతంత్ర దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేయాలా అన్న అంశంపై కేంద్రం తరపున అభిప్రాయం చెప్పాలని గత విచారణలో సుప్రీంకోర్టు అడిగిన దానికి ఆయన బదులిచ్చారు. లడ్డూ వ్యవహారంలో ఆరోపణలు నిజమైతే అది ఆమోదయోగ్యం కాదని అన్నారు. ఈ కేసు విచారణకు సిట్ విచారణ ఒక్కటే సరిపోదని, కేంద్రం నుంచి పర్యవేక్షణ ఉండడం మంచిదని అభిప్రాయం వ్యక్తం చేశారు.
ప్రపంచ కుబేరుడు టెస్లా సీఈఓ elenmask అరుదైన ఘనత సాధించారు. తన సొంత సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో అత్యధిక ఫాలోవర్లు కలిగిన వ్యక్తిగా రికార్డు సృష్టించారు. గురువారం నాటికి ఎక్స్లో మస్క్ ఫాలోవర్ల సంఖ్య రెండు వందల మిలియన్లకు చేరింది. తద్వారా ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఈ మార్కును అందుకున్న మొదటి వ్యక్తిగా మస్క్ రికార్డుకెక్కారు. మస్క్ తర్వాత ప్రస్తుతం ఎక్స్లో అత్యధిక ఫాలోవర్లు కలిగిన వారిలో అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా ముందున్నారు. ఒబామాకు నూట ముప్పై ఒకటి పాయింట్ తొమ్మిది మిలియన్ల మంది ఫాలోవర్లు ఉన్నారు. ఇక నూట పదమూడు పాయింట్ రెండు మిలియన్ల ఫాలోవర్లతో ఫుట్బాల్ దిగ్గజం క్రిస్టియానో రొనాల్డో మూడో స్థానంలో, నూట పది పాయింట్ మూడు మిలియన్ల ఫాలోవర్లతో ప్రముఖ సింగర్ జస్టిన్ బీబర్ నాలుగో స్థానంలో ఉండగా, నూట ఎనిమిది పాయింట్ నాలుగు మిలియన్ల మంది ఫాలోవర్లతో రిహానా ఐదో స్థానంలో నిలిచారు. ఇక భారత ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవలే వంద మిలియన్ల మార్కును దాటిన విషయం తెలిసిందే. ఈ అరుదైన ఘనతను మస్క్ కూడా ప్రశంసించారు. ప్రస్తుతం ఎక్స్లో మోదీ నూట రెండు పాయింట్ నాలుగు మిలియన్ల మంది ఫాలోవర్లను కలిగి ఉన్నారు. ఇదిలా ఉంటే ఎక్స్కి ప్రస్తుతం ఆరు వందల మిలియన్ల కంటే ఎక్కువ నెలవారీ యాక్టివ్ యూజర్లు, సుమారు మూడు వందల మిలియన్ డైలీ యాక్టివ్ యూజర్లు ఉన్నట్లు ఇటీవలే మస్క్ వెల్లడించారు. ఈ క్రమంలోనే ఆయన ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. భూమిపై ఎక్స్ అనేది గ్రూప్ చాట్గా మారిందన్నారు. ఛత్తీస్గఢ్లో విస్తుపోయే బ్యాంకింగ్ మోసం వెలుగులోకి వచ్చింది. నేరగాళ్లు ఏకంగా ఓ నకిలీ ఎస్బీఐ బ్రాంచ్ను ఏర్పాటు చేసి ప్రజలను నిండా ముంచారు. నకిలీ నియామకాలు, శిక్షణ కార్యక్రమాలతో నిరుద్యోగ యువతను సైతం మోసం చేశారు. రాష్ట్ర రాజధాని రాయ్పూర్కు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలోని సక్తి జిల్లా చపోరా గ్రామంలో ఈ ఘటన జరిగింది. పది రోజుల క్రితం ప్రారంభమైన ఈ బ్రాంచ్లో అచ్చం అసలైన బ్యాంకులో లాగానే కొత్త ఫర్నిచర్, బ్యాంక్ కౌంటర్లను ఏర్పాటు చేశారు. నకిలీ శాఖ అని తెలియక గ్రామస్తులు అందులో ఖాతాలు తెరిచి లావాదేవీలు నిర్వహిస్తున్నారు. ఎస్బీఐ దబ్రా బ్రాంచ్ మేనేజర్లకు విషయం తెలిసి గత నెల ఇరవై ఏడున ఈ బ్రాంచ్పై విచారణ చేయడంతో అస్సలు మోసం బయటపడింది. ఈ ఘరానా నేరంలో నలుగురిని నిందితులుగా గుర్తించారు. ఈ బ్రాంచ్లో ఉద్యోగం పొందిన వారికి ఇచ్చిన ఆఫర్ లెటర్లు కూడా అచ్చం నిజమైన వాటిలాగే ఉన్నాయి. నకిలీ శాఖలో ఉద్యోగాలను రెండు నుంచి ఆరు లక్షల ధరకు అమ్మినట్లు బాధితులు వాపోయారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.